హాయ్, రీసెంట్లీగా మనం నిర్మలా సీతారామన్ గారు I mean tax benefits చూసాం కదా. పాప్కార్న్స్ మీద ట్యాక్స్ వేస్తున్నారు, ప్లస్ మనం రోజు వాడుకునే గ్రాసెస్ ఉన్నాయి కదా, వాటి మీద ట్యాక్స్ వేస్తున్నారు, కార్స్ మీద వేస్తున్నారు. అసలు యాక్చువల్గా ఏం జరుగుతుందో నేను చూస్తాను క్లారిటీగా, సింపుల్గా చెప్తాను వినండి. ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి, ఉదాహరణకి నేను ఒక 10 లక్షలు సంపాదిస్తున్నాను అనుకుందాం. ఈ 10 లక్షలు సంపాదిస్తుంది ఇప్పుడు సంవత్సరానికి 10 లక్షల రూపాయలు సంపాదించుకున్న జీతం ఉందనుకుందాం నాకు ఉద్యోగం. ఈ 10 లక్షల రూపాయలు ఇందులో ఎంత కట్టాలి తెలుసా? నేను 23% రూపాయలు, 23% ట్యాక్స్ కట్టాలి. అంటే ఆల్మోస్ట్ నాకు ఒక 7,70,000 ఆ చిల్లర వస్తుంది అన్నమాట అమౌంట్. అందులో ఒకవేళ నేను సెకండ్ హ్యాండ్ కారు కొనుక్కోవాలనుకుంటే, ఏది ఒక సెకండ్ హ్యాండ్ కారు కొనుక్కోవాలంటే, సెకండ్ హ్యాండ్ కార్ అంటే ఏంటి అసలు? ఉదాహరణకి 2014లో కానీ 2013లో కానీ, ఉదాహరణకు 2013లో ఒక కారు కొన్నారండి, ఎవరో ఒక ఓనర్ కొన్నాడు, పలానా ఏ అనే వ్యక్తి కొన్నాడు. ఆ ఏ వ్యక్తి అనే వ్యక్తి దాన్ని 12 లక్షలు కొన్నాడు ఆ రోజుల్లోనే. ఇప్పుడు 2024లో దాన్ని అమ్మాను అనుకున్నాడు, నేను కొనాలనుకున్నాను. ఒక మిడిల్ క్లాస్ వ్యక్తిగా ఒక కారు, సెకండ్ హ్యాండ్ కారు కొనుక్కోవాలనుకున్నాను అనమాట. ఇప్పుడు నేను ఏం చేస్తాను, ఆ కార్ని ఎంత అడుగుతాను? బేసిక్గా 2 లక్షలకి అలా అడుగుతాను అనమాట. సో 12 లక్షలు కొన్న కారు మనకు వచ్చేసి 2 లక్షలకి అమ్మాడు అనమాట. ఎంతకు అమ్మాడు? 2 లక్షలకి. ఇప్పుడు గ్యాప్ ఎంత ఉంది? నిర్మలా సీతారామన్ గారు చెప్పేది ఏంటంటే, కొన్నది ఏదైతే కొంటామో మనం అక్కడి నుంచి అసలు కార్ యాక్చువల్ ప్రైస్ అంటే నిజంగా కొన్న కారు షోరూమ్ నుంచి కొన్న ప్రైస్కి మరియు సెకండ్ హ్యాండ్లో మనం కొన్న ప్రైస్కి మధ్య వేరియేషన్ అనమాట. అంటే 2 లక్షలు కొన్నాం మనం కారు, యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 12 లక్షలు అనమాట. మధ్యలో గ్యాప్ ఎంత? 10 లక్షలు. ఈ 10 లక్షల మీద ట్యాక్స్ వేస్తారనమాట. ఎంత వేస్తారు? 18% వేస్తారు. 18% అంటే ఎంత? 1,80,000 రూపాయలు. నేను కారు కొన్నది ఎంత? 2 లక్షలకి. నాకు నేను ట్యాక్స్ కట్టింది అంత ఇప్పుడు 1,80,000 రూపాయలు. ఇది ఒక్కటే సరిపోలేదు, ఇంకా చాలా ఉంది. ఇన్ కేస్ అది 2013, I mean 2014 అనుకుందాం. 2014 తెలంగాణలో కొన్నాను అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. తెలంగాణ నుంచి ఏపీ తెచ్చుకోవాలనుకో, మళ్ళీ రోడ్ ట్యాక్స్ వేసుకోవాలి, మళ్ళీ ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి మొత్తం కూడా. అదంతా మినిమం కారు వచ్చేసి ఆ రోజు 12 లక్షలు కొన్నాడు కదా, దాని మీద 5% వేస్తారు. ఉదాహరణకి ఒక 70,000 అనుకుందాం. ఈ 70,000 దీన్ని కలపండి, ఒక 5% అనుకుందాం. 5 to 10% ఉంటుంది యాక్చువల్గా. ఎందుకంటే గ్యాప్ ఎక్కువ వచ్చినప్పుడు ఒక వెహికల్ని ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసినప్పుడు 5 to 15, 20 అలా వేసుకుంటారనమాట. సో వెహికల్ కొని ఆల్మోస్ట్ 10 ఏళ్ళు అవుతుంది కాబట్టి దాని యొక్క రిజిస్ట్రేషన్ ఛార్జెస్ తగ్గుతాయి, I mean transfer charges కూడా తగ్గుతాయి. సో దానికి గాను ఈ 5 to 10% ఉంటుంది. దేని మీద? 10 ల్యాక్స్ మీద, ఆ 12 ల్యాక్స్ మీద ఎంత? ఆల్మోస్ట్ లక్ష అవుతుంది. నేను కార్ ఎంత కొన్నాను? యాక్చువల్గా 2 లక్షలు కొన్నాను. నేను ట్యాక్స్ ఎంత పే చేశాను ఇప్పటికి? 2,80,000, 2,80,000 రూపాయలు నేను ట్యాక్స్ పే చేశాను అనమాట. అదొకటే కాదు, మళ్ళీ అదే కారు ఎక్కడికి, అదే కారు మన ఇంటి దగ్గర రావాలంటే టోల్ ట్యాక్స్ కట్టాలి మళ్ళీ. సో ఆల్మోస్ట్ 3 ల్యాక్స్ కట్టాను. ఎంత కొన్నాను కారు? 2 ల్యాక్స్ కొన్నాను. ఎంత పే చేశాను ట్యాక్స్? 3 లక్షలు పే చేశాను. నేను కొందేమో గుడ్డు, నేను బిల్లు కట్టిందేమో చికెన్కి. సో అంత ట్యాక్స్ పడుతుంది అనమాట ప్రజెంట్. సో మనలాంటి మిడిల్ క్లాస్ వ్యక్తులు కానీ, బిలో మిడిల్ క్లాస్ వ్యక్తులు కానీ ఒక కారు కొనాలనుకుంటే అది పాసిబుల్ కాదు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్. ఎందుకంటే మనం థియేటర్కి వెళ్తాం అబ్బా, చాలాసార్లు సినిమా చూస్తుంటాం. థియేటర్లో పాప్కార్న్స్ అమ్ముతారు కదా, రకరకాల పాప్కార్న్స్ అంటారు, salted, non salted, sweetness. So normal అయితే 5% అంట. ఏంది సాల్ట్? ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపాయలు ఉందనుకుందాం, ఆ 100 రూపాయలు 5 రూపాయలు ట్యాక్స్ కట్టాలి సెంట్రల్ గవర్నమెంట్కి మనం జిఎస్టీ కింద. ప్లస్ అదే సేమ్ టైం పక్కన ఇంకో దానికి 15%, 12% 10% ఉంటుంది. ఏది? ఉప్పు కలిపింది పాప్కార్న్. పక్కకి వెళ్ళాము క్యారమల్ అంటే స్వీట్నెస్ ఉంటుంది అనమాట, కొంచెం స్వీట్నెస్ చాక్లెట్లా ఉంటుంది. దానికి 18 దాకా కట్టాలన్నమాట. 18 అంటే ఫర్ ఎగ్జాంపుల్ అది 100 రూపాయలు 200 రూపాయలు ఉంటే 18% ట్యాక్స్ కట్టాలి. అంటే 100కి 18 రూపాయలు కట్టాలన్నమాట. అంటే 200 గాను 36 రూపాయలు కట్టాలి మనం సెంట్రల్ గవర్నమెంట్కి ఆ పాప్కార్న్ తిన్నందుకు గాను. అదొకటే కాదు, నేను ఎంత సంపాదిస్తున్నాను ట్యాక్స్, నేను ఎంత సంపాదిస్తున్నాను జీతం 10 లక్షలు అనుకుందాం. నా చేతికి ఎంత వస్తుంది? 7,70,000 వస్తుంది. ఎందుకంటే 2,20,000 రూపాయలు ఆల్మోస్ట్ నేను ట్యాక్స్ కట్టేస్తాను ఇన్కమ్ ట్యాక్స్ కింద. నాకు ఇప్పుడు ఎంతకు వచ్చింది చేతికి? 7,70,000 వచ్చింది. 7,70,000 కారు ఎంత పోయింది? 3 లక్షలు పోయింది. ఇంకెంత ఉంది దగ్గర మిగిలి? 5 లక్షలు పోయింది. ఎంత ఉంది? 2 లక్షలు ఉంది. 10 లక్షలు సంపాదించిన వ్యక్తికి గవర్నమెంట్ ఎంత కట్టాను నేను ట్యాక్స్? ఆల్రెడీ 2,20,000 కట్టాను ఇన్కమ్ ట్యాక్స్. ప్లస్ ఈ కారు కొనడానికి ఇంకో 3 లక్షలు కట్టాను. అంటే 5 లక్షల రూపాయలు గవర్నమెంట్ నేను కట్టాను నా జీతంలో. ఇదొకటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి రోజువారీ పనుల్లో. మనం కొనే ప్రతి వస్తువుకి, తినే ప్రతి వస్తువుకి ట్యాక్స్ వేసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది కొన్నిటికి 28 ఉంది, కొన్నిటికి 12 ఉంది, కొన్నిటికి 5 ఉంది, కొన్నిటికి 18 ఉంది. సో యావరేజ్గా ఎక్కువ గ్రాసరీస్ మొత్తం కూడా 18 మించి వెళ్ళదు అనమాట. సో 18% ట్యాక్స్ వేసుకుందాం ఏదైనా గ్రాసరీస్కి. ఇండియాలో మనం తినే గ్రాసరీస్ అంటే ఏంది? నిత్యావసర వస్తువులు, బియ్యం, కందిపప్పు, నూనె, రకరకాలు ఉంటాయి గ్రాసరీస్, స్పైసెస్ అని, అదే మనం తినే తిండి ప్రతిదీ కూడా అండి. ఇవన్నీ కూడా 18% ట్యాక్స్ వేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్నపాటి పెద్దపాటి కుటుంబం యావరేజ్గా అనుకుందాం, ఒక 10,000 రూపాయలు కొన్నారనుకుందాం. ఒక ఐదుగురు ఉండే కుటుంబంలో 10,000 రూపాయలు కొన్నాం, వస్తువులు సరుకులు కొన్నాం ఒక నెలంతా. ఎంత కట్టాలి? 18% ట్యాక్స్ కట్టాలి. అంటే ఎంత? 1,800 రూపాయలు. 1,800 రూపాయలు ట్యాక్స్ కట్టాలి. ఆల్రెడీ మనం 5 లక్షలు కట్టేసాం కదా, నెలకి 1,800 ట్యాక్స్ కడుతున్నాం అన్నమాట మనం తెలియకుండానే. ఇంకా మనకి హెల్త్ బాగోక మనకి గవర్నమెంట్ హాస్పిటల్స్ మీద నమ్మకం లేకపోయినా, లేదా ప్రైవేట్ హాస్పిటల్స్ ఎక్కువ మనం దోచేస్తారని భయం ఉన్నా కూడా మనం హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటాం. సడన్గా ఏమైనా కూడా మన దగ్గర డబ్బులు లేకపోతే మనం బతకడానికి అనమాట. ఆ సమయంలో కూడా వాటి మీద ఏంది హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటాం కదా మనం బతకడానికి. 10,000 రూపాయలకి 20,000 రూపాయలు తీసుకుంటాం సంవత్సరానికి, వాటి మీద కూడా ట్యాక్స్ కట్టాలి. అంతెందుకయ్యా, నేను ఐసిఐసిఐ బ్యాంక్లో నాకు అకౌంట్ ఉంది, నేను దానికి జిఎస్టీ కడతా తెలుసా? సర్వీస్ ఇచ్చినందుకు జిఎస్టీ కడుతున్నాను నేను. ఇంకా ఏంది బ్యాంక్స్కి.
నాకు ఐసిఐసిఐ బ్యాంకు నాకు సర్వీస్ ఇస్తున్నందుకు కానీ నేను జిఎస్టీ కడుతున్నాను ఇంకా ఐసిఐసిఐ బ్యాంక్కి. మీరు ఎంతమంది కడుతున్నారు? తొందరపడి గర్ల్ ఫ్రెండ్స్కి కానీ అమ్మాయికి కానీ కమిట్మెంట్ చేయకండి. ఎందుకంటే ప్రస్తుతం ఎలా ఉందంటే భయంకరంగా ఉంది మన సిచ్యువేషన్. మీరు అనుకున్నట్టుగా లేదు బయట. ఎలా అంటే సరుకులు దారుణంగా పెరిగిపోయినాయి ఫస్ట్. రెండు, మీరేదో అనుకుంటున్నారు ఇంక చించేస్తాం పొడి చేస్తామని. ఒక సరుకు ఒక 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 నెల సరుకులు ఇంటికి తీసుకొచ్చి ప్రాపర్ ట్యాక్స్లు కట్టేసరికి నువ్వు తెచ్చుకొచ్చి యాక్చువల్గా నేను సంపాదించిన జీతం 10 లక్షలు, నేను సంపాదించిన జీతం ఎంత 10 లక్షలు, నేను ట్యాక్స్ కట్టింది ఎంత ఒక కారు కొనుక్కుంటే 5 లక్షలు. సో గవర్నమెంట్కి నేను 5 లక్షలు ఇచ్చేసాను అనమాట 10 లక్షలు సంపాదనలో, మిగిలినంత 5 లక్షలు. ఈ 5 లక్షల్లో సంవత్సరం పాటు నేను నా ఫ్యామిలీ పోషించుకోవాలి. అది ఈ 5 లక్షల్లో కూడా గ్రాసరీస్, టికెట్స్, సినిమాస్, ఏదైనా బాగోపోతే ఫుడ్ రెస్టారెంట్కి వెళ్తే అక్కడ, సరే హెల్త్ బాగోక జ్యూస్ తిందామంటే జ్యూస్ తాగుదామంటే అక్కడ, ఫ్రూట్స్, అసలు ఫ్రూట్స్ అనే మాట ఇది మర్చిపోండి, అది లగ్జరీ అయిపోయింది ఎప్పుడో. మనం చిన్నప్పుడు అది 10 రూపాయలకి 20 రూపాయలకి ఇచ్చింది. ఇప్పుడు యాపిల్ పట్టుకుంటే 100 రూపాయలు అంటున్నాడు. అసలు ఆ డ్రాగన్ ఫ్రూట్ అంటే ఇంకల్లో ఇంకా ఇంకా మనం మనలాంటి వాళ్ళు ఏంటంటే నేను తింటాను కానీ ఇంకా మరీ దారుణంగా ఉన్న ఫ్యామిలీస్ చూస్తామే, ఇది డ్రాగన్ ఫ్రూట్ అని తిని తిని కూడా ఉంటారు నాకు తెలిసి, అంతలా దారుణంగా ఉన్నాయి బయట రేట్లు. కందిపప్పు, నూనె, చింతపండు, ఉల్లిపాయలు, గుడ్లు. మనం ఏం చేస్తాం, మన హీరోలు ఏమంట పొలిటీషియన్స్ ఏమంట జైలు జైలు కొట్టుకుని తిరుగుతుంటాం. మనకేమవుద్ది, పులిహార ఎద్దిడ. అది యాక్చువల్గా నాకు తెలియని లాజిక్ ఏంటంటే, ఇప్పుడు మన ఇంట్లో బాగోపోతే మనందరం కూడా మన ఇంట్లో ఎవరైనా మనకు ఒక మనిషి కావాలి పని చేయడానికి, ఇంట్లో ఒక మంచి జీతం ఇచ్చి ఒక పని మనిషిని పెట్టుకుంటాం. ఎందుకు? మన బాగోగులు చూసుకోవడానికి. అలాగే ఒక కాస్ట్లీయెస్ట్ జీతం ఇచ్చి ఒక పని పెట్టుకుంటాం మనం. వాళ్ళే పొలిటీషియన్స్. మనందరూ నచ్చి మన మతాలకి కులాలకి భిన్నాభిప్రాయాలకి నచ్చి వేసుకుని తీసుకుంటాం వాడిని కూడా. అవును, ఒక మంచి పొలిటీషియన్ తీసుకుంటాం. ఆ పొలిటీషియన్స్ మనకు మంచి చేయాల్సింది పోయి కూర్చొని ఏం చేస్తారంటే ఇదే చేసేది. ఇంకా భవిష్యత్తులో కారు కొనాలంటే, సెకండ్ హ్యాండ్ కారు కొనాలంటే, మొన్నటిదాకా ఉండేది మైండ్లో సెకండ్ హ్యాండ్ కారు కొడదామని, ఇంకా లేదు. సెకండ్ హ్యాండ్ కారు కొనాలి అంటే అయిపోయినట్టు. ఇంకా 3 లక్షలు కట్టాలన్నమాట, 5 లక్షలు కట్టాలన్నమాట ఆల్మోస్ట్. ఈ కారు కొంది 2 లక్షలకి, ట్యాక్స్ 3 లక్షలు, తిన్నదేమో గుడ్డు, కట్టిందేమో చికెన్ పలావ్కి, అలా ఉంటుంది. మీకు అనిపిస్తే ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.